ఇది చూడండి, పాలు అయితే వచ్చేసినాయి.
ఇవి ఎక్స్ట్రా ఇచ్చిందా అంకుల్?
ఎక్స్ట్రా ఇచ్చిండు.
అవునా? బాటిల్ ఇవ్వమన్నాడా?
ఇక అన్నాడు, కింద ఆగింది.
ఇచ్చేసిరా. ఆ పాలతనైతే మాకు ఎప్పుడైనా ఎక్స్ట్రా ఎక్కువగా ఉంటే బాబు కోసం అని చెప్పేసి ఇచ్చేసి వెళ్తూ ఉంటాడు. సో ఇక్కడ నేనైతే పాలు టీ అయితే పెట్టేసిన, రేవంత్కి కూడా పాలు తాగించాలి కదా. చూడండి, టిఫిన్ పెడితే తినడంట రేవంత్, కోపం కోపం చేస్తున్నాడు, టీవీ చూస్తాడంట, అస్సలు టిఫిన్ తినడంట, ఏడుస్తుండు. కళ్ళు చూడండి ఎట్లయినా ఏడ్చి. పో టీవీ చూడు పో, టీవీ చూస్తే నీ కడుపు నిండుతుంది పో, టీవీ చూడు పో, ఏమొద్దు టిఫిన్ వద్దు ఏమొద్దు పో పో టీవీ చూడు, చూస్తే కడుపు నిండిపోతుంది ఓకేనా. కోపం చూడండి ఎంత కోపం అయితే మస్తుంది, ఎట్లా పోతుండు చూడండి. పో టీవీ చూడిగా, చూసిర్రు ఎట్లా పోతుండో. టీవీ చూస్తే కడుపు నిండిపోతుందా రేవంత్? పో టీవీ చూడు ఇంకా. చూడండి ఎంత కోపం ఉందో, అసలు కోపం తక్కువ లేదు రేవంత్కి. ఆ టీవీకి ఈ రేవంత్కే తెలుసు ఇక. టిఫిన్ వద్దా? పోయినావు ఇక రేవంత్, మేము తినేస్తున్నాం మరి దోశ. రో రేవంత్ నేను తింటున్నా, వద్దా టిఫిన్ వద్దా? చూసిరా ఎంత కోపం ఉందో. పోయి టీవీ చూడిపో అంటే ముందుకు వెళ్ళిపోయి కూర్చున్నాడు. మేము పోతున్నాం రోహిత్, మనం బయటికి పోదాంపా, ఆచి పోదాంపా. రేవంత్ వద్దు, మనం ఆచి పోదాంపా. రావా? వీళ్ళ వీడియోలు ఉంటే చాలు, పరేషాన్ బాయ్స్ వాళ్ళ వీడియోలు ఉంటే చాలు, ఇక ఏమొద్దు కదా. టీవీ నైన్ లాగా నడుస్తుంది ఆ పరేషాన్ బాయ్స్.
రేవంత్ తిందురారా,
ఇగో చేతంటు లా లా
చూడు చూడకూడదు, చూడు చూడు, టిఫిన్ తినవా? టిఫిన్ తినవా? నవ్వుతాడు. నేనేం వీడియో తీస్తలే నిన్ను నవ్వడానికి. ఏం చేస్తున్నావు రోహిత్?
బాటిల్ నింపుతున్నా ఫ్రిడ్జ్లో పెట్టడానికి.
బాటిల్స్ నింపుతున్నావా? ఇక్కడ చూడండి, మా రోహిత్ అయితే బాటిల్స్ అన్నీ మంచిగా వాష్ చేసి బాటిల్స్ నింపుతున్నాడు. ఎందుకంటే నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఉంది ఒక టూ త్రీ డేస్ నుంచి. ఇంకా సరే నేను హెల్ప్ చేస్తానైతే బాటిల్స్ నింపడంతో స్టార్ట్ చేసిండు. ఇంకా ఏమేమి చేస్తాడో చూద్దాము, వీడియో కూడా తీస్తా. ఇక్కడైతే పాలు టీ అవుతుంది. ఇంకా టీ తాగేసి రేవంత్ పాలు తాగిండు ఆల్రెడీ, నిన్నటి పాలు ఉంటే రేవంత్ పాలు తాగేసిండు. ఇక రే రోహిత్ అయితే వర్క్ చేస్తుండు, చూద్దాం ఏమేం వర్క్ చేస్తాడో. రోహిత్ ఏంటి క్లీనింగ్ వర్క్ పెట్టుకున్నావా? ఏమేమి తుడుస్తావు?
ఫ్రిడ్జ్ తుడుస్తా, టీవీ తుడుస్తా, డ్రెస్సింగ్ టేబుల్ తుడుస్తా.
సరే ఫస్ట్ ఫస్ట్ నిన్న ఫుల్ పెద్ద గాలి వచ్చి దుమారం వచ్చేసి ఫుల్ డస్ట్ అయితే పట్టేసింది టేబుల్స్ అన్నీ. సో అందుకే రోహిత్ అయితే క్లీన్ చేస్తున్నాడు అన్ని టేబుల్స్. నార్మల్గా డైలీ డైలీ కాదు, టేబుల్స్ క్లీనింగ్ మొత్తం కూడా రోహితే చేస్తాడు. నేను ఓన్లీ జస్ట్ ఇంట్లో వర్క్, టేబుల్స్ క్లీనింగ్ కానీ ఇంకేదైనా క్లీన్ చేయడం సర్దడం అంతా కూడా రోహితే చేస్తాడు నాకు. ఫాస్ట్. రేవంత్కి టీవీ ఉంటే చాలు కదా రేవంత్, టీవీ ఉంటే చాలు ఇక.
పిల్లలకు పని చెప్తారా అని మీరు అనుకోవచ్చు, కానీ ఓవర్లోడ్ పని చెప్పట్లేదు కదండి. చిన్న చిన్న పనులు ఇట్లాంటి క్లీనింగ్ వర్క్స్, బాటిల్స్ నింపడం, అట్లా చిన్న చిన్నగా షాప్కి వెళ్ళడం, అలాంటి పనులు అయితే నేర్పించాలి పిల్లలకి. ఎందుకంటే మరి ఏం పని చెప్పకుండా కూడా పెంచకూడదు పిల్లల్ని. రేపటి నాడు వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు కానీ హాస్టల్స్లో ఉన్నప్పుడు కానీ చేసుకోవాలి కదా సెల్ఫ్ వర్క్స్ అయితే. సో ఇట్లా క్లీనింగ్ వర్క్స్ అయితే నేను ఫస్ట్ నేర్పిస్తాను, ఎందుకంటే నీట్గా ఉండాలి కాబట్టి. ఇంకా రోహిత్ కూడా ఇట్లా వర్క్స్ చేయడానికి కూడా చాలా ఇష్టపడతాడు, మంచిగా హ్యాపీగా చేస్తాడు. అబ్బా నేను చెయ్యను నాకే చెప్తావు అన్నట్టుగా అట్లా అయితే ఫీల్ అవ్వడు. చాలా చెప్పగానే హ్యాపీగా చేస్తాడు. ఇంకేం చేయాలి, నెక్స్ట్ ఇంకేం చేయాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అలాగనే నేనైతే ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే చెప్తూ ఉంటా. తెలియాలి, రావాలి, వర్క్ అనేది పిల్లలకి రావాలి అలా అని చెప్పేసి నేను ఇట్లా చిన్న వర్క్స్ చెప్తాను, మరీ ఓవర్గా చెప్పను. బాబు తను కూడా ఇష్టంగా చేస్తున్నాడు కాబట్టి చాలా నీట్గా ఇష్టంగా చేస్తాడు, మంచిగా ఓపికగా చేస్తాడు. అలా అని నేను చెప్తాను. ఆయన కొంచెము డిసప్పాయింట్గా ఫీల్ అయినా కూడా నేను అసలు వర్క్ చెప్పేదాన్ని కాదు. తను కూడా చాలా ఎంజాయ్ చేస్తూ వర్క్ అయితే చేస్తాడు. నేను క్లీన్గా చేశాను, నేను నీట్గా చేశాను అనే ఒక సాటిస్ఫాక్షన్ లోపల చాలా ఉంటుంది. బాగుంది కదా, మంచిగా ఉంది కదా, నీట్గా ఉంది కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు వర్క్ చేసిన తర్వాత కూడా. చూసారు కదా ఎంత నీట్గా చేస్తున్నాడో, నాకైతే బాగా అనిపిస్తుంది. మంచిగా నీట్గా చేసేసి అతనికి అతనే ప్రౌడ్గా ఫీల్ అయిపోతాడు, నేను మంచిగా చేసిన, నేను ఇంత మంచిగా చేశాను అది ఇది అని చెప్పేసి. చూడండి పిల్లోస్, బెడ్షీట్స్ కూడా దాదాపుగా రోహితే ఫోల్డ్ చేస్తాడు. మనం బ్లాంకెట్స్ ఉంటాయి కదా, డైలీ వర్క్ రే రోహిత్దే బ్లాంకెట్స్ అన్నీ కూడా ఫోల్డ్ చేసి అక్కడ నీట్గా పెట్టేయడం అదంతా కూడా రోహిత్ చేసేస్తాడు. ఫ్రీ ఉన్నప్పుడే, స్కూల్ డేస్లో అయితే కుదరదు పాపం. మార్నింగ్ లేవడం, ఇంకా హోంవర్క్స్ ఏమైనా ఉంటే చేసుకోవడం, ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోవడం అలా ఉంటుంది. సాటర్డే సండేస్ ఇట్లా ఫ్రీ హాలిడేస్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక వర్క్ చేస్తూ అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు.
నమస్కారం పెట్టు, నమస్కారం. ఇగో నమస్కారం, నమస్కారం పెట్టు, నమస్కారం పెట్టు, పెట్టు నమస్కారం
నమస్కారం నమస్కారం, అట్లా నమస్కారం,
పెట్టు, నమస్కారం పెట్టు,
జై అను, నమస్కారం పెట్టు, నమస్కారం పెట్టు, అట్లా నమస్కారం పెట్టిండ్రు.
పెట్టు నమస్కారం.
హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. టైం వచ్చేసి టెన్ టెన్ అవుతుంది. సో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది, వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ పప్పు కూడా అయ్యింది, రైస్ కూడా అయ్యింది. సో దోసకాయ పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నాను నేను. దోసకాయ టమాటా రెండు తీసుకున్నాను. సో వర్క్ అయితే ఇప్పుడు తొందరగా కంప్లీట్ చేసుకున్నా, ఎందుకంటే వీడియోస్ కోసం. సో అట్లనే మళ్ళీ ఎండ కూడా వేడి ఎక్కువ అయిపోతుంది.
సో ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయినాయి వర్క్స్ అయితే. రేవంత్ కూడా రెడీ అయినాడు. సో రేవంత్ ఇంకా షార్ట్స్ అయితే స్టార్ట్ చేస్తే ప్లీజ్ అందరు షార్ట్స్ అయితే కంప్లీట్గా చూసి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని నచ్చితే సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనము పప్పు అయితే చేసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే రేవంత్ మళ్ళీ వీడియోస్ చేయాలి. ఇంకా నేను ఇక్కడైతే వంట స్టార్ట్ చేశాను కదా, లోపల బెడ్రూమ్లో పిల్లలు ఇద్దరు వచ్చేసి రోహిత్ రేవంత్కి నమస్కారం పెట్టు అని చెప్పేసి నేర్పిస్తున్నాడు. ఇందాక కూడా వీడియోలో చూశారు కదా, నమస్కారం పెట్టు, హాయ్ చెప్పు, ఇట్లా అవన్నీ నేర్పిస్తూ ఉన్నాడు. నేను ఈ లోపైతే వంట అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. రేవంత్ కూడా మంచిగా వింటూ చెయ్యడానికి ట్రై చేస్తున్నాడు. నమస్కారం నమస్కారం అట్లా పెట్టు, ఇట్లా చెయ్యి అని చెప్పేసి ఫోర్స్ చేస్తున్నాడు రోహిత్ కూడా. అట్లా ఫో చెప్పడం వల్ల రేవంత్ కూడా చాలా హ్యాపీగా, వాళ్ళ అన్నయ్య ఏది చెప్తేనే అది హ్యాపీ రేవంత్కి, అన్నయ్యని చూస్తేనే హ్యాపీ, అన్నయ్య మాట్లాడితేనే హ్యాపీ రేవంత్కి. సో వాళ్ళ అన్నయ్యతోనే మ్యాక్సిమం అన్నీ చెప్పిస్తాను నేను. నేను చెప్తేనేమో కొంచెం ఏదో నేనేదో ట్రీట్మెంట్ చేస్తున్నా, నేనేదో మెడిసిన్స్ వేస్తున్న విధంగా ఫీల్ అవుతాడు రేవంత్. వాళ్ళ అన్నయ్య చెప్తే అట్లా కాదు, చాలా హ్యాపీగా ఏదో ఆడుకుంటున్నట్టుగా విని చాలా బాగా అయితే నేర్చుకుంటున్నాడు. నమస్కారం నేర్చుకున్నాడు అని చెప్పేసి మా రోహిత్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. సో ఇక్కడైతే ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట చేసేస్తున్నా. ఇంకా నాకైతే ఒక కామెంట్ వచ్చింది, ఏంటి అంటే బా బాబులు ఇద్దరు ట్విన్స్ అంటున్నారు కదా, ట్విన్స్ అన్నప్పుడు ప్రాబ్లం ఇద్దరికీ ఉండాలి, లేదు అంటే అసలు ఇద్దరికి ప్రాబ్లం ఉండకూడదు. కానీ ఒకరికి ప్రాబ్లం ఉండి ఇంకొకరికి ప్రాబ్లం ఎందుకు లేదు, కాకపోతే జస్ట్ ఒకరు వీక్గా ఉంటారు అంతే, కానీ ఇంత ప్రాబ్లం అయితే వేరియేషన్ రాదు, మరి ఎందుకు అలా వచ్చింది, మీకు డాక్టర్స్ ఏం చెప్పలేదా అని చెప్పేసి ఒక కామెంట్ అయితే వచ్చింది. నాకైతే తెలియలేదండి, నేను తనకి రిప్లై అయితే ఇవ్వలేకపోయినా. తను చాలా పెద్దగా ఒక దాదాపుగా ఎయిట్ నైన్ లైన్స్ టైప్ చేసి నాకు కామెంట్ చేశారు. అట్లా కామెంట్ చే అడిగి అడిగినందుకు కూడా నాకు చాలా thank you, ఎందుకంటే తెలుసుకోవాలని చాలా ఉంది వాళ్ళకి. ఏ ఏంటి అంటే నాకైతే ముందు ఏమీ తెలియదు. డెలివరీ అప్పుడు కూడా ఒక బాబు వీక్గా ఉన్నాడు అని చెప్పారు డాక్టర్స్, కానీ ఎప్పుడు కూడా ఇట్లా సిపి చైల్డ్ బాబు అని మాత్రం నాకు డాక్టర్ ఎప్పుడు చెప్పలేదు. మేము బాబు యాక్టివిటీస్ జరగకపోయేసరికి మేము డాక్టర్ దగ్గర తెలుసుకున్నాక అప్పుడు మాకు తెలిసింది సిపి చైల్డ్ అని. అయినా కూడా మేము అసలు ఎక్కడా కూడా బాధపడలేదు. ఏం కాదులే సరే మనము సెట్ చేసుకుందాం, ట్రీట్మెంట్ చేసుకుందాము. కనీసము నాకు ఎట్లా అనిపించేది అని అంటే బాబు స్కూల్ పోయే వరకు కొంచెం గెయిన్ అయినా చాలు కదా నాకు అని చెప్పేసి అట్లా అనిపించేది. బాబు పెద్ద బాబు త్రీ ఇయర్స్ అయ్యే వరకు ఈ బాబు కొంచెం మంచిగా అయ్యి నడవడము, కొంచెం కొంచెం చిన్న చిన్న మాటలు మాట్లాడినా చాలు నాకు అని అప్పుడు అట్లా అనిపించేది. ఇక రాను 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 పెద్ద బాబు అయితే టోటల్ నార్మల్ బేబీ లాగా అయితే వచ్చేస్తూ ఉన్నాడు. ఇంకా ఈ బాబు మాత్రం నాకు డైలీ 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 ఏదో ఒక ప్రాబ్లంతో ఉంటూ వస్తూ నేను హాస్పిటల్స్ Every month every week hospitals తిరుగుతూనే ఉన్నాము నేను మా మమ్మీ వాళ్ళు. సో ఇంకా మా మమ్మీ వాళ్ళ దగ్గర ఉండే నేను బాబునైతే ఫైవ్ ఇయర్స్ వరకు ట్రీట్మెంట్ అవి అన్నీ చేయించుకున్నాను.
హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. అందరు లంచ్ చేసారా? మేమైతే లంచ్ చేసేసినాం ఇప్పుడే. సో లంచ్ అయితే అయిపోయింది. ఇక్కడ బాక్స్ కూడా అన్నీ కంప్లీట్ చేసేసి పెట్టేసిన. సో ఫుల్ వేడిగా అయితే ఉంది. ఇంకా ఏసీ రూమ్లోకి వెళ్ళిపోవాలి, కాసేపు రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ అయితే కలుద్దాం. ఇప్పుడే లంచ్ అయితే అయిపోయింది. రేవంత్ కూడా ఆల్రెడీ పడుకున్నాడు, నిద్రపోయిండు. ఇంకా ఈవినింగ్ అయితే కలుద్దాం మళ్ళీ, ఓకేనా? బాయ్.
ఇక్కడైతే నిన్నటి వ్లాగ్ కొంచెం యాడ్ చేశాను, ప్లీజ్ చూసి సపోర్ట్ చేయండి.
మేము కేక్ తింటున్నాం, చాక్లెట్ కేక్. తింటావా రేవంత్? రేవంత్ రేవంత్కి చాక్లెట్ కేక్ అంటే ఇష్టం.
నమ్మగాట్టవా మొడ్.
కాల్ వస్తుందారా?
అంజనే
నిమ్మకాయలు నిమ్మకాయలు అంటే షర్బత్ కాదు. ఏం చేస్తున్నావు రేవంత్?
అవి అవి ఏందో పెట్టుకుందామని చూస్తుండు.
క్యాలెండర్ ఆన్ చేసినావా?
ఏ
క్యాలెండర్ ఆన్ చేసి చూస్తున్నావా? మమ్మీ పెట్టేయలేదా నీకు?
పెట్టించిన
ఎందుకు నీ బర్త్డే ఎప్పుడని చూస్తున్నావా? బర్త్డే ఎప్పుడని చూస్తున్నావా?
బర్త్డే ఇప్పుడు కాదు,
ఇంకా టైం ఉంది నీ బర్త్డేకి. ఇప్పుడు ఇంకా ఇది మేనే.
వీడియో పెట్టిస్తే అన్ని బంద్ చేసి క్యాలెండర్ ఆన్ చేసిండు.
చెప్పిరా చెప్పిరా.
చిప్పి చిప్పి రుబి రుబి రవ రవ జిప్పి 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 దుమ్ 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 పిజి పిజ రవ జిప్పి జిప్పి జ చెయ్యి చెయ్యి
మాంగ్స్ మాంగ్స్ మా బింబింబో.
చెయ్యి వంగి వంగి
అయ్యి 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 అయ్యి. మళ్ళా మళ్ళా రోహిత్, మళ్ళా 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 ఫుల్ ఫోర్స్ చేసిండు.
అత్త.